Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందరిని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. నువ్వు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా నుందురు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా నుందురు. సో ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, నువ్వు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా ఉందురు, భీతి నీకు దూరంగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. సో ఎప్పుడు అనంటే సో దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నప్పుడు, సో ఆయా రకాలైనటువంటి పరిస్థితులకు మనం గురవుతూ వచ్చినప్పుడు కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం, కుటుంబంలోనే మనము బాధించబడుతూ ఉంటాం ఇరుగు ఇరుగు పొరుగు వారి చేత. అంతేకాకుండా సో మనం పనిచేసేటువంటి స్థలాల్లో సో అనేక అనేకమైనటువంటి పరిస్థితులను మనం ఎదుర్కొంటూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. సో ఈ బాధపడుతున్నటువంటి పరిస్థితులను బట్టి సో ఎవరు నాకు సహాయం చేయగలరు అన్నటువంటి కారణాలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. కొన్నిసార్లు అనవసరంగా నిందలేస్తూ ఉంటారు, కొన్నిసార్లు అనవసరంగా మనల్ని నొప్పించే విధానంలో మనల్ని మాట్లాడుతూ ఉంటారు. ఈ పరిస్థితుల్లో సో దేవుడు నా దగ్గర లేడా అని అనుకు అని అనుకుంటూ ఉంటాం. మనం కొన్నిసార్లు ఆ విధంగానే మనం మనలో మనము ప్రశ్నించుకుంటూ ఉంటాం. అయితే దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. దేవుడు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు, నిమిషమాత్రం నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చేదను. సో ఈ పరిస్థితులన్నీ ఎదురైనప్పుడు దేవుడే మనకి విముఖుడయ్యాడేమో అని అనుకుంటాం. కానీ దేవుడు ఎప్పుడు కూడా మనకి విముఖుడు కాడు, ఆయన ఎప్పుడు కూడా మనల్ని విసర్జించడు. సో మనం బాధపడుతున్న సమయాల్లో దేవుడు ప్రక్కన ఉండి మనల్ని బలపరిచేటువంటి దేవుడు అన్నమాట. నిమిషమాత్రం మనల్ని విసర్జించిన గొప్ప వాత్సల్యంతో సమకూర్చేటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉంటూ వచ్చాం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనం మనం చదివినట్లయితే, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందుదురు, నీతో వాదించువారు మాయమై నశించిపోదురు. చూసారా, దేవుడు ఇంత శ్రేష్టమైన అద్భుతమైన వాగ్దానాలు మనకి ఉదయకాలము అనుగ్రహిస్తూ వచ్చారు. సో అనవసరంగా కోప్పడుతూ ఉంటారు, అనవసరంగా మాట్లాడుతూ ఉంటారు, అనవసరంగా మనతో వాదిస్తూ ఉంటారు. ఈ పరిస్థితులన్నిటిని బట్టి ఇంకెందుకు ఈ జీవితం అని మనం విరక్తి చెందుతాం. జీవితం మీదనే అంటే కొన్నిసార్లు నాకు వద్దు ఇంకా అని అనుకుంటాం అనమాట. సో నిరీక్షణ లేనటువంటి విషయాలు మనం కొన్నిసార్లు మాట్లాడుతూ ఉంటాం. అయితే మన దేవుడు దయ చూపించేటువంటి దేవుడు, ఆయన దయాళుడైనటువంటి దేవుడు, అన్ని సమయాల్లో కూడా తన కృపను మన ఎడల విస్తరింపచేసేటువంటి దేవుడు ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. నీ మీద కోపడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందుదురని. యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదివినట్లయితే, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడు. చూసారా, యోబు యోబు యొక్క పరిస్థితులన్నీ కూడా మనకు తెలుసు. మనం యోబు గ్రంథం ఐదో అధ్యాయం అంతా కూడా మనం చదివినట్లయితే అక్కడ ఎన్నో అద్భుతకరమైనటువంటి విషయాలు దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చాయన్నమాట. అయితే ఆ పరిస్థితులన్నింటిలో కూడా యోబు ఒక మాట అంటాడు అనమాట, అయితే నేను దేవుని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించుదును, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయవాడు. సో నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న నా వ్యాజ్యమునంతా దేవునికే నేను అప్పగిస్తాను. నేను దేవుణ్ణే ఈ సమయంలో నేను ఆశ్రయిస్తాను. ఎందుకంటే నేను నమ్ముకున్న నా దేవుడు, నేను సేవిస్తున్నటువంటి దేవుడు నా జీవితంలో పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయవాడు. సో ఇలాంటి దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను. ఈ పరిస్థితుల్లో నేను దేవుణ్ణే ఆశ్రయిస్తానని యోబు అంటున్నాడు అనమాట. ఉదయకాలం మనం కూడా మనం వెళ్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో యోబు వలె సో దేవుణ్ణి మనం ఆశ్రయించి దేవునికే మన వ్యాజ్యం అప్పగించుకున్నట్లయితే ప్రతి విషయంలో దేవుని ద్వారా మనం సహాయమును పొందగలం. ఉదయకాలము సో నోటి మాటల ద్వారా కలుగు నొప్పి, సో నువ్వు అలాంటి అవమానకరమైనటువంటి పరిస్థితులను నువ్వు ఫేస్ చేస్తూ ఉన్నవేమో, ఉదయకాలము బాధింపబడతా ఉన్నవేమో, నీ మీద అనేకులు కోపడతా ఉన్నారేమో, నీతో వాదిస్తూ ఉన్నారేమో. సో ఈ పరిస్థితులను బట్టి నువ్వు దిగులు పడొద్దు, భయపడవద్దు. దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు భయపడనక్కర్లేదు, బాధించేవారు నీకు దూరంగా ఉందురు. సో ఈ పరిస్థితులన్నింటిలో ఉండి తప్పించేది దేవుడు, దేవుడు ఒక్కడే అనమాట. అందుకే యోబు గ్రహిస్తూ వచ్చాడు, తనకున్న ఆ పరిస్థితులన్నింటిలో కూడా నేను దేవునినే ఆశ్రయిస్తాను, దేవునికే నా వ్యాజ్యమును అప్పగిస్తాను. ఉదయకాలం మనం కూడా ఇలాంటి అంటే యోబులాగా దేవుని మీద ఎలాగా ఆ విధంగా డిపెండ్ అవుతూ వచ్చాడో మనం కూడా దేవుని మీద ఆధారపడి ప్రతి విషయంలో ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నువ్వు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా ఉందిరని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్న దేవుడు కరుణించి మీరు అన్ని విధాలా సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.